Warangal, Nalgonda, Khammam పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కొనసాగుతున్నాయి. అయితే ఇప్పటికే అభ్యర్థులు బరిలోకి దిగుతందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. మనం చిక్కడపల్లి లైబ్రరీలో ఉన్నాం. అసలు గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్ కాబట్టి గ్రాడ్యుయేట్స్ ఏమనుకుంటున్నారు, ఇక్కడ పట్టభద్రులు ఉన్నారు, వారు ఏమనుకుంటున్నారు అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఓ పక్క ఇదే గ్రాడ్యుయేట్స్ నుంచి మొన్నటి వరకు ఫైట్ చేసినట్టుగా <clears throat> Ashok sir కూడా ఇప్పుడు బరిలో దిగుతున్నారు. దాంతోపాటు కొంతమంది రాజకీయ నాయకులు కూడా బరిలో దిగుతున్నారు. ఎట్లా ఉండబోతుంది ఎన్నికలు అని తెలుసుకుందాం. ఎట్లా ఉండబోతుంది, ఏమనుకుంటున్నారు మేడం మీరు?
మాకు ఫస్ట్ నుంచి నిరుద్యోగుల గురించి Ashok sir పోరాడుతూనే ఉన్నాడు. సో Khammam, Warangal, Nalgonda నుంచి సార్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు. సార్ని గెలిపించాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే మెగా డిఎస్సి అని, గ్రూప్ 1 అని, గ్రూప్ 2 అని, గ్రూప్ 3 అని అన్ని పోస్టులు పెంచాలని సారు మరి జైలుకు కూడా వెళ్ళిండు, జైలుకి వెళ్ళిండు. సార్కి అవసరం లేదు, ఆయన మన కోసం ఇంతగానం చేస్తున్నాడు అని ఆ సార్ని గెలిపించే బాధ్యత మన మీద ఉన్నది. సో సార్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. Khammam కేసులు కూడా అయినాయి సార్ మీద.
గతంలో ఏమే కేసులు కూడా అయినాయి.
సో సార్ని గెలిపించాలనుకుంటున్నాం మేము అందరు.
మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఏమంటున్నారు?
ఫ్రెండ్స్ కూడా సార్కే ఇస్తాం, సార్ని గెలిపిస్తాం అంటున్నారు.
అంటే గతంలో చాలా కానిస్టేబుల్ హైట్ విషయంలో కావచ్చు అన్ని.
అదే ప్రతిదిగా నిరుద్యోగ తరఫున ప్రతి ఒక్క విషయంలో సార్ ముందుండి మరి ఫస్ట్ నుంచి పోరాడుతున్నారు కదా, ఆ సార్నే గెలిపించాలని అనుకుంటున్నాం మేము ఎమ్మెల్సీగా.
ఓకే, నిరుద్యోగులకు ఏ ఆపద వచ్చినా ఆయన నేనున్నా అని ముందుకు అడుగు వేస్తారు.
సార్ దీక్ష, నిరాహార దీక్ష చేయడం ఇవన్నీ చూస్తున్నాం కదా, సార్కే ఇస్తాం. సార్ ఉంటే ఎడ్యుకేషన్ లో కొంచెం ముందు ఉంటారు అందరు, ఇంకా ఇంకా ముందు.
ఓకే, అవును. కొంతమంది రాజకీయ నాయకులు కూడా పోటీ చేస్తున్నారు కదా, ఎట్లా చూడొచ్చు ఆయనని రాజకీయ నాయకుల్ని అశోక్ సార్ని ఇద్దరిని కంపేర్ చేస్తే?
అంటే పొలిటీషియన్ వేరు, ఎడ్యుకేషన్ పర్సన్ గా వేరు ఉంటది కదా. అయితే నిరుద్యోగులు ఏం కోరుకుంటాం, రాజకీయాలను కోరుకోము.
అవును
ఎడ్యుకేషన్ ఎవరు ముందు ఉంటారు సొసైటీలో? ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటిది, ఎడ్యుకేషన్ లో ముందుండడం.
అవును అవును.
సో మేము ఆ సార్ని గెలిపించుకుంటాం.
వాళ్ళకు అవగాహన ఉందనుకుంటారా? రాజకీయాల నుంచి పోటీ చేస్తారు కదా పార్టీల నుంచి, వాళ్ళకు దీని మీద అవగాహన, గ్రూప్ 2లో ఏం సిలబస్ ఉంటుంది, అసలు ఏం పోస్టులు ఉంటాయి, గ్రూప్ 3లో ఏం సిలబస్ ఉంటుంది, ఏం పోస్టులు ఉంటాయి, గ్రూప్ 1లో ఏం పోస్టులు ఉంటాయి, ఏం సిలబస్ ఉంటుంది, డిఎస్సిలో ఎలా ఉంటుంది, ఆ టెట్కు సెట్కు నెట్టుకు తేడా తెలియనట్టు వాళ్ళు కూడా రాజకీయాల్లో పోటీ చేస్తున్నారు.
వాళ్ళకు ఉన్నారు. రాజకీయ నాయకులకు ఎట్లుంటే తెలిసి ఉంటది, తెలియకుంటది కొంతమందికి. ఇట్లా మేము చదువుకున్న మేధావులు సార్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అన్నీ తెలుసు, మేధావులు వాళ్ళు పిహెచ్డీలు చేసిర్రు.
అవును.
సో మేము మా సార్ వాళ్ళని గెలిపించుకుంటాం.
Ashok sir. Okay, right. అంటే ఇది వీరు చెప్పేది. మహిళలందరూ ఏమంటున్నారు అంటే మహిళా గ్రాడ్యుయేట్స్ ఏమంటున్నారు?
ఎట్లా అంతే కదా, మాకు కావాలి జాబు. సార్ పోరాడుతుందో, సార్ తరఫున మేము మొదటి నుంచి ఉన్నాము, సార్కే ఇస్తాం, సార్ని గెలిపించుకుంటాం.
ఎప్పుడైనా వచ్చారు ఇక్కడికి లైబ్రరీకి వచ్చి ఫైట్ చేసిరా?
వచ్చే వస్తా.
రైట్. అంటే ఇది వీరు చెప్పేది <clears throat> ఎక్కువగా అవగాహన, నిరుద్యోగులకు సంబంధించిన అవగాహన ఉంది, ఉద్యోగులకు సంబంధించిన అవగాహన ఉంది. వారు కౌన్సిల్లోకి వెళ్తే మన సమస్యలు పరిష్కరించే విధంగా గట్టిగా సమస్యల్ని ఎలుగెత్తి చాటుతారన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు చిక్కడపల్లిలో చదువుతున్నట్లుగా నిరుద్యోగులు.